ఎస్సీ కార్పొరేషన్ రుణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా మున్సిపల్ కమిషనర్ దూరిపాల వేణుబాబు తెలిపారు మాచికు చెందిన ఇరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు నలభై నాలుగు పాయింట్ ఎనభై ఒక్క లక్ష రూపాయలు రుణాలు మంజూరు చేయనున్నట్లుగా ఆయన చెప్పారు ఇరవై ఒకటి నుండి యాభై ఏళ్ల మధ్య వయసు తెల్ల రేషన్ కార్డు ఆధార్ కుల పత్రాలు కలిగిన వారు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త ఇప్పుడు మన మాచర్లోనే కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నెట్స్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నెట్స్ శ్రీనివాస్ థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నెట్స్ మా వద్ద అత్యక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నెట్స్ హోల్సేల్ ధరలకే రిటైల్ గా లభించను కవర్ కార్ కోడర్ సోఫా సెట్ మిక్సీలు కుక్కర్ల వంటి హోమ్ నెట్స్ అతి తక్కువ ఇండియా ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ ఫోన్ నెంబర్ నైన్ ఫైవ్ జీరో టూ డబల్ త్రీ త్రీ టూ ఫోర్ ఫైవ్ ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీశైలం రోడ్ మాచర్ల శ్రీనివాస థియేటర్ ఎదురు మరి త్వరపడండి ఎందుకు ఆలస్యం ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్లు ఓకే చోట ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ క్యాంటీన్ ఎదురు మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్లా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్